ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు అనుకూలమైన రోజు. మీరు ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా ఉండాలి, లేకుంటే సమస్యలు తలెత్తవచ్చు. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులతో కొంత సమయం గడుపుతారు. ఇది మీ కుటుంబ సమస్యలకి కూడా పరిష్కారాలను ఇస్తుంది. ముఖ్యంగా ఈ రోజు మీరు మీ పిల్లల చదువు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సమస్య ఉంటే దానికి ప్రాధాన్యతనివ్వండి మరియు దానిని తొలగించడానికి ప్రయత్నించండి. కార్యాలయంలో మీరు మీ మధురమైన ప్రసంగంతో ప్రజల్ని మీ వైపుకి ఆకర్షిస్తారు. ఇది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. టీం వర్క్ ద్వారా మీరు ఏదైనా పనిని సమయానికి ముందే పూర్తి చేస్తారు. ప్రేమ జీవితం గడుపుతున్న వారిలో అహంభావం వల్ల సమస్యలు పెరుగుతాయి. అలాగే మీరు ఈ రోజు ఖాళీ సమయంలో మీకు నచ్చిన పనిని చేయాలనుకుంటారు, కానీ అనుకోని అతిథి ఇంటికి రావడం చేత మీరు ఆ పనుల్ని చేయలేరు. అలాగే చాలా కాలంగా మీరు గనక బాధపడుతూ ఉంటే ఈ రోజు మీరెంతో ఆనందంగా గడపబోతున్నారు. ముఖ్యంగా మిథున రాశి వారు ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ వహించాలి. ఇప్పుడు మొదలైంది వర్షాకాలం కావున బయట ఆహారాన్ని తినకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అమ్మవారి ఆలయాన్ని దర్శించి పూజ చేయండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.